Welcome to DBC News Telugu. గత వారం అక్టోబర్ 6 నాడు జర్నలిస్టు దేవులపల్లి భూపతిపై సిపిఐ జిల్లా కార్యదర్శి మంద పవన్ గౌడ్ మరియు అతని ముఖ్య అనుచరులు దాదాపుగా 20 మందికి పైగా పైకి వచ్చి దాడి చేసి తీవ్రంగా గాయపరిచి హత్య ప్రయత్నం చేశారు. ఈ విషయాన్ని దేవులపల్లి భూపతి సిద్దిపేట జిల్లా కమిషనర్ ఆఫ్ పోలీసుకు ఫిర్యాదు చేయడానికి టూ వీలర్పై వెళ్తుండగా ఎల్వి ప్రసాద్ కంటి హాస్పిటల్ ఎదురుగా ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపు దగ్గర గల ఓ హోటల్ వద్ద వెంబడించి పట్టుకొని విచక్షణారహితంగా కొట్టడమే కాకుండా హత్య ప్రయత్నం చేశారు. సీసీ ఫుటేజీల ద్వారా కొన్ని సాక్ష్యాలతో కొందరిని మాత్రమే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. కానీ అసలు నిందితుడు మంద పవన్ జర్నలిస్టు భూపతిపై చేసిన హత్య యత్నం నేరం కింద ఇప్పటి వరకు ఎలాంటి కేసులు నమోదు చేయకుండా మంద పవన్ అనుచరులను మాత్రమే అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారని, ఈ హత్య ప్రయత్నం ఉద్దేశపూర్వకంగా చేయించిన మంద పవన్ పైన చట్టపరమైన కఠినతరమైన క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవడంలో పోలీసులు జాప్యం ఎందుకు చేస్తున్నారని జర్నలిస్టు దేవులపల్లి భూపతి ఆవేదన వ్యక్తం చేశాడు. భూపతికి న్యాయం కోసం సిపిఐ రాష్ట్ర కార్యాలయం హైదరాబాదులో సిపిఐ జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూసంనేని సాంబశివరావు, Telangana cpi మాజీ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శులు తక్కలపల్లి శ్రీనివాసరావు, ఈటి నరసింహ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేని శంకర్ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ చైర్మన్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినట్లు భూపతి తెలిపారు.